దూరదర్శన్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. తొండము కదంతము తొరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును బెల్లని చూపులు మందహాసము కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజయైయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. ప్రియ బంధువులారా, నేడు వినాయక చవితి పర్వదిన సందర్భంగా ప్రతి చోట ఎంతో ఉత్సాహంగా ఆబాల గోపాలం వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొంటూ ఉన్నది. వినాయక చవితి అనగానే ఇటు పిల్లల నుంచి అటు పెద్దల వరకు, ఆడవారి నుంచి మగవారి వరకు ప్రతివారు కూడా ఏదో ఒక విధంగా చాలా సంతోషాన్నే వ్యక్తపరుస్తూ ఉంటారు. ప్రతి అపార్ట్మెంట్లో కానివ్వండి, వీధుల్లో కానివ్వండి, దేవాలయాల్లో కానివ్వండి, ప్రతి చోట కూడాను చక్కగా వినాయక మండపాల్ని ఏర్పాటు చేసుకొని వినాయకుడి మీద తమ భక్తిని వారు ప్రకటిస్తూ ఉంటారు. మరి ఇన్ని విధాలుగా పూజింపబడుతున్నటువంటి ఆ గణనాయకుడి యొక్క గొప్పతనం ఏమిటి? ఎందుకు మనం ఈ స్వామిని ఆరాధించాలి? ఏ విధంగా ఆరాధించాలి? వీటన్నిటినీ కూడా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళదాం మనం. వినాయకుడు అనగానే అగ్రపూజ్యుడు, ప్రథమ పూజ్యుడు అని చెప్పి అంటున్నాం. ఎందుకని వినాయకుడు ప్రథమ పూజ్యుడండి అంటే, సనాతన ధర్మంలో ప్రథమ స్థానము ప్రణవనాదానికి ఇవ్వబడింది. ప్రణవనాదం అంటే ఓంకారం. ఆ ఓంకారము యొక్క ప్రతిరూపమే గణనాథుడు అని చెప్పి మన యొక్క సంపూర్ణమైన విశ్వాసం.
ఓంకారం చూడండి ఎలా ఉంటుందో, ఇలా ఉంటుంది, అవునా? వినాయకుని యొక్క రూపం చూడండి, ఇలా వస్తుంది. ఏమిటిది ఈ రూపము? ఒక ఏనుగు యొక్క ముఖం ఎలా ఉంటుందో అలా ప్రారంభమవుతున్నది ఈ ఉకారం. ఓంకారం మనం ఈ విధంగా రాస్తాం. భాష ఏదైనా, లిపి ఏదైనప్పటికీ కూడా ఓంకారం రాసేటువంటి పద్ధతి ఇది. కాబట్టి వినాయకుని యొక్క రూపం కూడా ఇదే విధంగా ఉన్నది. అంటే ఆది నాదమైనటువంటిది ఏ ప్రణవనాదముందో ఆ ప్రణవనాదం యొక్క స్వరూపమే వినాయకుడు కనుక ఈయనకి ఒక గజ ముఖాన్ని మనం అనుసరించాం. తర్వాత వినాయకుడికి మరొక లక్షణం ఏం చెప్పాము? లంబోదరుడు అన్నాం. గజాననుడే కాకుండా లంబమైన ఉదరం, లంబము అంటే పెద్దది అని చెప్పి అర్థం. పొడవాటిదైనటువంటి పొట్ట ఉందిట ఆయనకి. ఏమిటి ఈ బొజ్జ యొక్క ప్రత్యేకత అనంటే, ఓంకారంలోనే ప్రపంచానికి సంబంధించినటువంటి సమస్తమైన జ్ఞానము నిక్షిప్తమై ఉన్నది. మరి ఇంత జ్ఞానాన్ని దాచిపెట్టుకున్నటువంటి పొట్ట ఎంత పెద్దదిగా ఉండాలి? అందుకనే లంబోదరుడయ్యాడు ఆయన మనకి. ఇలా వినాయకుడికి సంబంధించి ఆ స్వామి యొక్క ఆకారానికి సంబంధించినటువంటి ఒక్కొక్క విశేషం మనకు మనం పరిశీలించి చూస్తే ఆయన ఏ విధంగా ప్రథమ పూజ్యుడు అయ్యాడు అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. వేదాలలో అత్యంత ప్రాచీనమైనటువంటిది ఋగ్వేదం. అటువంటి ఋగ్వేదము మొట్టమొదటిగా మనకి వినాయకుడిని గురించే తెలియజేస్తుంది. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే, ఇక్కడ నుంచి ప్రారంభం చేసుకుని ఈ గణములకు అధిపతి అయినటువంటి వాడు ఈయన అని చెప్పి మనకు తెలియజేస్తుంది. మరి గణములు అంటే ఏంటండి అనంటే ఈ గకారానికి బుద్ధి అని చెప్పి అర్థం. ఈ గా అనేటువంటి అక్షరం ఉందే, ఆ అక్షరానికి వివిధమైనటువంటి అర్థాలు ఉన్నాయి మనకి. గౌరీ కూడా గకారమే, గౌరవం కూడా గకారమే, గణేశ్వరుడు, గోపేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆ గకారానికి సంబంధించినటువంటి వాడే. ఇన్ని రకాల అర్థాలు మనకి కామధేను తంత్రం అని చెప్పి ఒక చక్కని గ్రంథంలో మనకి తెలియచేశారు. కాబట్టి ఈ బుద్ధికి అధిపతి అయినటువంటి వాడు ఈయన.
మన చుట్టూతో ఉండేటువంటి రకరకాలైనటువంటి జంతువులలో అత్యంత బుద్ధిమంతమైనటువంటి జంతువు ఏనుగు. దానికి ఉండేటువంటి బుద్ధి కుశలత మిగిలినటువంటి జంతువులకు లేదు. అందుకని ఈ వినాయకుడికి ఈ రూపాన్ని మనం ఇవ్వటం జరిగింది. మరి అదేంటండి, మేము ఏదో కథ విన్నాం కదా, ఈ విధంగా అమ్మవారు ఏదో విగ్రహాన్ని తయారు చేసింది, ఒక చిన్న బొమ్మను తయారు చేసింది, శివుడు వచ్చేసి ఆ తలకాయ నరికేశాడు, తర్వాత ఒక ఏనుగు యొక్క తల తీసుకొచ్చి పెట్టారు అని విన్నాం కదా అంటే, ప్రతి విషయానికి కూడాను పరోక్ష ప్రియాహి దేవాహ అని చెప్పి చెప్తుంది మన సనాతన ధర్మం. నువ్వు ఉన్న విషయాన్ని డైరెక్ట్గా చెప్పం మనం, ఇలాంటి చిన్న చిన్న కథల ద్వారా చెప్తాం. మన ప్రాంతంలో బాగా ప్రచారంలో ఉన్నటువంటి కథ ఇది కనుక ఈ కథ ప్రకారం మనము వినాయకుడు ఇదిగో ఈ విధంగా ఉన్నాడని చెప్పేస్తున్నాం. కానీ భారతదేశంలో అత్యంత ప్రాచీన కాలం నుండి ఆరాధింపబడుతున్నటువంటి దైవం వినాయకుడు. అంటే మనం ఏదో మన హిస్టరీలో నేర్చుకొని ఉంటాం కదండి, ఆర్య సంస్కృతి, ద్రవిడ సంస్కృతి, ఇది అదని చెప్పి. అందులో ప్రాచీనమైనటువంటి ద్రవిడ సంస్కృతిలో కూడా ఆరాధింపబడుతున్నటువంటి, అప్పటి నుంచి కూడా ఆరాధింపబడుతూ వస్తున్నటువంటి దైవం వినాయకుడు. అందుకనే ఈనాడు వినాయకుడి యొక్క పూజ, వినాయకుడి యొక్క ఆరాధన కేవలము భారతదేశంలోనే కాదు. మీరు థాయిలాండ్ వెళ్ళండి, Indonesia, Burma, Cambodia, Sri Lanka, Nepal, ఇలా ఎన్ని దేశాలు వెళ్ళినా అన్ని దేశాల్లో కూడా మీకు వినాయకుని యొక్క ఆరాధన కనపడుతుంది. పేర్లు వేరు ఉండొచ్చు, కానీ వినాయకుని యొక్క ఆరాధన ప్రతి దేశంలో కూడా మనకు కనపడుతూ వస్తున్నది. అలానే మనకు రకరకాలైనటువంటి ధర్మాలు ఉన్నాయి. శైవం అని చెప్పి, శాక్తేయం అని చెప్పి, వైష్ణవం అని చెప్పి, అన్నింటిలో కూడా మళ్ళా వినాయకునికి ఆరాధన ఉంది. శైవంలో మనం సాధారణంగా మనం చూస్తుండేటువంటి వినాయకుడిని ఆరాధన చేస్తున్నాం. వైష్ణవంలో కూడా వినాయకుడి ఆరాధనే, విశ్వక్సేనుడనేటువంటి పేరు మీద. ఎవరు విశ్వక్సేనుడు అనంటే శ్రీమన్నారాయణుడి యొక్క సర్వసైన్యాధ్యక్షుడు అని చెప్పి అంటూనే ఉండి, ఆయన చేతిలో ఒక వేపబత్తం పట్టుకొని స్వామిని ఎక్కడ కూర్చోమంటే ఆయన అక్కడ కూర్చుంటూ ఉంటాడట. అలాగ నియంత్రించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు విశ్వక్సేనుడు అన్నారు. నిత్య విభూతిలో విశ్వక్సేనుడే లీలా విభూతి అయినటువంటి ఈ భూలోకంలో వినాయకుడిగా ఆరాధింపబడుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళు స్వామిని ఆరాధిస్తారు. అలానే శాక్తేయంలో మరీ ముఖ్యంగా వినాయకుని ఆరాధన లేకుండా మిగిలినటువంటి ఆరాధన పద్ధతులు లేవు అక్కడ. శక్తి ఉపాసకులైనటువంటి వాళ్ళు ఉచ్చిష్ట గణపతి పేరు మీద ఆయన్ని ఆరాధన చేస్తారు.
వినాయకుడంటే ఎవరండి? కేవలం శివుడికి పార్వతీదేవికి పుట్టినటువంటి పిల్లవాడా అనంటే కాదయ్యా, వినాయకుడే పరమాత్మ అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతం ఒకటి ఉంది. గాణాపత్యం అని చెప్పి అంటాం మనం. గాణాపత్యం ప్రకారము వినాయకుడే అందరికన్నా కూడాను ఉత్కృష్టమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం ఆయన. ఇక మనం చెప్పుకునేటువంటి శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ వీళ్ళందరూ కూడా ఆయన సృష్టిస్తే వచ్చినటువంటి వాళ్ళే అంటారు. ఏది ఈ మార్గాన్ని అనుసరించేటువంటి వాళ్ళు. దీనికి ప్రధానమైనటువంటి ఆధార గ్రంథాలు ఏమిటి అంటే ఒకటి గణేష పురాణం, మరొకటి ముద్గల పురాణము అన్నారు. ఈ రెండు పురాణాల ద్వారా వినాయకుని యొక్క పరబ్రహ్మత్వం అనేటువంటిది మన కంటి ముందు కనపడుతూ ఉన్నది. ఇది మన అందరం కూడా గుర్తుంచుకోవలసినటువంటి విషయం. సరే, ఇన్ని రకాలుగా మనం వినాయకుడి గురించి చెప్తున్నాం కదా, దీనికి సంబంధించినటువంటి రకరకాల కథలు మనకు ఉన్నాయి కదండి, మరి ఆ కథలన్నీ ఎలా వచ్చాయి అని అంటారేమో. ఎన్నో పురాణాల్లో మనకి వినాయకుడికి సంబంధించినటువంటి కథలు ఉన్నాయి. మనకి శివపురాణం ప్రకారం మనం ప్రస్తుతం ఎక్కువగా చదువుకునేటువంటి కథ ఏదైతే ఉందో అది జరిగినటువంటి. అలానే మనకి బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం పార్వతీదేవి పుణ్యక వ్రతం అనేటువంటి ఒక వ్రతం చేసిందని చెప్పి, దాని ద్వారా వినాయకుడు ఆమెకి కలిగాడని చెప్పి, ఆయన్ని చూడటానికి దేవతలందరూ వచ్చారని, కానీ శనిదేవుడు మాత్రం రాలేదుట అక్కడికి. పార్వతీదేవి అడిగిందిట, ఏమయ్యా శనిదేవ ఎందుకు రాలేదు నా కొడుకుని చూడటానికి అని. అంటే, అమ్మా నేను చూస్తే ఆ పిల్లవాడికి ఏమన్నా దోషం తగిలి ఇదైపోతాడేమో, అందుకని నేను రాలేదు అన్నట్ట. అనేసరికి పార్వతీదేవి అందంట, అయ్యా అదేమిటి, నా కుమారుడు వాడు, నీ దృష్టి దోషం ఏం పనిచేస్తుంది అతని మీద అంది. సరేనని వచ్చాడు. శని యొక్క దృష్టి తగలగానే వినాయకుడి తల 1000 ముక్కలు అయిపోయిందిట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేశాడు, ఈ భద్రావతి నదీ తీరంలో ఉండేటువంటి ఒక ఏనుగు యొక్క తలని తీసుకుని వచ్చి వినాయకుడికి పెట్టాడు అని చెప్పి, ఆ విధంగా వినాయకుడు ఆవిర్భవించాడు అని చెప్పి ఒక కథ మనకి బ్రహ్మవైవర్త పురాణంలో కనపడుతుంటుంది. అలానే తమిళనాడు ప్రాంతంలో ఒక తమాషా కథ కూడా ఉంది మనకి.
ఇక్కడ అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశానికి వచ్చి తపస్సు చేసినటువంటి ఒక మహానుభావుడు. అంతకుముందు మునులందరూ కూడా హిమాలయాల్లో తపస్సు చేస్తుంటే ఈయన మాత్రం ఈ దక్షిణ భారతదేశానికి వచ్చి తపస్సు చేసినటువంటి మహనీయుడు. ఒకానొక సందర్భంలో ఆయనకి ఏదో కోపం వచ్చేసి కావేరీ నదీ జలం మొత్తాన్ని తాగేసేసాడు. దాన్ని బంధించేసేసి తన కమండలంలో పెట్టేసుకున్నాడు. మరి కావేరీ నదీ జలమే ప్రాణాధారం తమిళనాడు ప్రాంతం మొత్తానికి. తమిళనాడు ఏమిటి, మనకి కర్ణాటక ప్రాంతం ఇదంతా కూడాను ఎక్కువ ప్రాంతం దాని కిందే ఉంటుంది. అందరూ అల్లాడిపోతున్నారు. వెళ్ళి వినాయకుడిని ప్రార్థన చేశారట, అయ్యా ఎలాగైనా సరే ఆయన్ని నువ్వు మెప్పించి మరలా మాకు ఆ కావేరీ జలాల్ని అప్పగించు అనంటే ఈయన ఒక కాకి రూపంలో వెళ్ళాట. వెళ్ళి ఆ కమండలంలో నీరు తాగుతున్నట్టుగా ఓ చిన్న అభినయం చేశాడు. దూరం నుంచి చూసినటువంటి అగస్త్యుడు ఆ కాకిని పారదోల్దామని ఇష్ ఇష్ అన్నాడు. ఆ కాకి ఇలా ఎగురుతూ ఏం చేసింది, ఆ కమండలాన్ని అట్లా కాలుతో కొట్టేసింది. కమండలం కింద పడిపోయింది. దానిలో నుంచి మరలా కావేరీ జలం అంతా ప్రవహించి మరలా ఈ రాష్ట్రాలన్నీ కూడా సుభిక్షమైనయి అని చెప్పి, అందువల్ల వినాయకుడు వారికి మరింత ప్రీతిపాత్రుడయ్యాడు. ఈ స్వామి వల్ల కదా మనందరి జీవితం నిలబడింది అనేటువంటి ఉద్దేశంతో వినాయకుణ్ణి అంత గొప్పగా ఆరాధన చేస్తారు వాళ్ళు. మనం చూడండి, తమిళనాడు ప్రాంతంలో ఉండేటువంటి అత్యధిక సంఖ్యలో వినాయక దేవాలయాలు మిగిలిన ఏ రాష్ట్రంలోనూ మనకు కనపడవు. అంత గొప్పగా ఉంటుంది. అంతగా ఆరాధన చేయటానికి కారణం ఇది అని చెప్పి అంటారు. ఇక వినాయకుడి యొక్క బుద్ధి కుశలతకు సంబంధించినటువంటి ఒక కథ మనకు బాగా ప్రచారంలో ఉన్నది. గణనాథుడిగా ఆయన్ని చెయ్యాలి అని చెప్పి సంకల్పించుకున్నప్పుడు మిగిలినటువంటి దేవతలందరూ కూడా దాన్ని విభేదించారట. ఏమి మాకు మాత్రం అర్హత లేదా, మేమెందుకు గణాలకు అధిపతులం కాకూడదు అని చెప్పి అంటే, వీరి వినాయకుడిలో ఉండే గొప్పదనం వాళ్ళకి తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశంతో శివుడు ఒక పరీక్ష పెట్టేట. ఏమని, ఎవరైతే భూమండలం అంతా ప్రదక్షిణ చేసి అక్కడ ఉండేటువంటి అన్ని నదుల్లో స్నానం చేసి తొందరగా తిరిగి వస్తారో అలాంటి వాళ్ళకి నేను గణాధిపత్యం ఇస్తాను అన్నట్ట. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వాహనాలు వేసుకొని గబగబా పరిగెత్తుకొని వెళ్ళారు. వినాయకుడి వాహనం ఏంటి? ఎలుక. ఆ ఎలుక మీద ఎలా బయలుదేరి వెళ్తాడండి ఇంత పెద్ద దేహాన్ని పెట్టుకొని? ఇది మనిషి యొక్క బుద్ధి కుశలతలో మనం బాగా ఆలోచించవలసినటువంటి విషయం. ఏం చేశాడు ఆయన? ఓం నమో నారాయణాయ అని చెప్పి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులైనటువంటి పార్వతీదేవి పరమేశ్వరుల చుట్టూత ప్రదక్షిణ చేయటం మొదలెట్టాడు.
ఎవరు ఈ నారాయణుడు? నారములు అంటే జలములు, జలములన్నింటికీ అధిపతి అయినటువంటి వాడు అని కదా అర్థం. కాబట్టి ఎప్పుడైతే శ్రీమన్నారాయణ్ణి ఈయన ప్రార్థన చేశాడో వెమ్మటే అన్ని రకాలైనటువంటి నదీ జలాల్లో పుణ్యం చేసినటువంటి ఫలితం ఈయనకు లభించేసేసింది. ఈ కుమారస్వామి, ఇంద్రుడు, మిగిలినటువంటి వాళ్ళందరూ ఎక్కడెక్కడికి పోయి అక్కడ తీర్థాల్లో ఉండేటువంటి స్నానం చేద్దామని పోతూ ఉంటే వాళ్ళందరికీ వినాయకుడు ఎదురొస్తూ కనపడుతున్నట్ట. స్నానం చేసి తిరిగి వచ్చేస్తూ ఉన్నాడు ఆయన. ఆశ్చర్యపోయారు, ఎంత తొందరగా వచ్చాడు ఈయన, ఎలా వచ్చాడు, ఎలా సాధ్యమయ్యింది అని అంటే తల్లిదండ్రులని దైవంగా భావించి వారికి నమస్కారం చేసేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు భూమండలం అంతా కూడాను 3 సార్లు ప్రదక్షిణ చేసినంతటి పుణ్యాన్ని సంపాదిస్తాడని మన శాస్త్రాలు చెప్పినటువంటి విషయం. ఇది బుద్ధి కుశలత. తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేశాడు, శ్రీమన్నారాయణ్ణి స్మరించాడు. అంత బుద్ధి కుశలత కలిగినటువంటి వాడు కనుక బుద్ధిజీవులైనటువంటి ఈ గణములందరికీ కూడాను అధిపతి అయి, గణనాయకుడై, విశిష్టమైనటువంటి నాయకుడై. మనం ఇవాళ అంటూ ఉంటాం కదండి, ఓ గొప్ప పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ అని చెప్పి. ఇవన్నీ కూడా మనం వినాయకుడి దగ్గర నేర్చుకోవలసినటువంటి విషయాలు. ఎప్పుడూ కూడా ఎదుటివాడు చెప్పే మాటలు బాగా వినమని సూచించేదే పెద్ద పెద్ద చెవులు. విషయాన్ని బాగా గమనించమని చెప్పేటువంటివే చిన్న చిన్నటి కళ్ళు. అటువంటి పెద్ద చెవులు, ఈ చిన్న కళ్ళు, తెలుసుకున్నటువంటి విషయం ప్రతివాడి ముందు ఊరికే వాగేయకూడదు. మనం అన్నీ బొజ్జలో దాచిపెట్టుకొని ఉంచాలి. అవసరమైనప్పుడు అవసరమైన విషయమే చెప్పాలి. ఇక ఇంతకి మించినటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎవరు చెప్తారు మనకి? కేవలం తన రూపము ద్వారానే ఇంత అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఇచ్చేటువంటి మహాదైవమే మనకు వినాయకుడు. అటువంటి వినాయకుడు రకరకాల రూపాల్లో మనకి ఒక్కొక్క పందిరికి వెళ్ళండి, ఈ సందర్భంలో ఒక్కొక్క రకమైనటువంటి వినాయకుడు కనపడుతూ ఉంటాడు. మనకి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఏమిటండి, శివుడు అంటే ఇదిగో ఇలా ఉంటాడు, ఏదో చేతులు త్రిశూలమో ఇంకోటో ఉంటుంది. విష్ణుమూర్తి అన్నామనుకోండి, ఏదో ఒక శంఖం చక్రం పెట్టుకొని ఉంటాడు. బ్రహ్మగారంటే 4 తలకాయలు ఉంటాయి. మరి ఈ వినాయకుడు ఏంటి? ఒక చోట ఒక తలకాయ వినాయకుడు, ఒక చోట 5 తలల వినాయకుడు, ఓ చోటేమో ఎలుక వాహనం మీద, ఇంకో చోట సింహవాహనం, ఒక చోటేమో ఇదేమిటి నెమలి వాహనం. ఇన్ని రకాలైనటువంటి వాహనాలు, ఇన్ని రకాలైనటువంటి రూపాల్లో ఎందుకుంటున్నాడు ఈయన అనేటువంటి ఆశ్చర్యం మనకు కలగచ్చు.
అయితే ఈ వినాయకుళ్ళు ఎంతమంది అనంటే మనకి 33 రకాల వినాయకుళ్ళ గురించి చెప్పారు మన శాస్త్రాలు చెప్పే. ప్రతి వినాయకుడికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన ఉన్నది మనకి. 21 మంది ప్రధానమైనటువంటి వినాయకులు. అందుకే మనం ఏకవింశతి పత్ర పూజ అని చెప్పి చేస్తాం. 21 రకాల పత్రాలతోటి స్వామికి ఆరాధన చేస్తూ ఉంటాం. వారికి అనుషంగికమైనటువంటివి ఇంకో 12 రకాలు. అలాగా 33 రకాల వినాయకుళ్ళకి మనకి 33 రకాల ప్రార్థనా శ్లోకాలు మన ధర్మ గ్రంథాల్లో కనపడుతూ ఉంటాయి. అలాగనే ముద్గల పురాణం ఒకటి, గణేష పురాణం ఒకటి, ఇవి రెండూ కూడా మనకి ప్రధానమైనటువంటి పురాణాలు అని చెప్పి మనము చెప్పుకున్నాం కదండి. ఆ ముద్గల పురాణంలో 8 రకాలైనటువంటి వినాయక స్వాముల గురించి మనకి తెలియచేశారు. వక్రతుండ, ఏకదంత, మహోదర, గజవక్త్ర, లంబోదర, వికట, విఘ్నరాజ, ధూమ్రవర్ణ అనేటువంటి 8 రకాల వినాయకుళ్ళ గురించి మనకు తెలియజేశారు. ఇందులో వక్రతుండ వినాయకుడి యొక్క వాహనం సింహవాహనం ఏమండి. అలానే వికట వినాయకుడి యొక్క వాహనం నెమలి వాహనం, విఘ్నరాజు యొక్క వాహనం ఆదిశేషుడు, మిగిలినటువంటి వాళ్ళకి ఎలుక వాహనం గురించే మనకి చెప్పారు. అలానే గణేష పురాణాన్ని గనక మనం గమనం చేస్తే గణేష పురాణంలో 4 రకాలైనటువంటి వినాయకుల గురించి మనకు చెప్పారు. మహోటక, మయూరేశ్వర, ధూమ్రకేతు, గజానన అని చెప్పి ఈ 4 రకాలైనటువంటి వినాయకుల గురించి చెప్పారు. ఇందులో మహోటక వినాయకుడు సింహవాహనం మీద ఉంటాడని, మయూరేశ్వరుడు పేరులోనే మయూరం ఉంది కాబట్టి నెమలి వాహనం మీద వస్తాడని, ధూమ్రకేతు గుర్రం వాహనం మీద వస్తాడని చెప్పి, అలానే గజాననుడు ఎలుక వాహనం మీద వస్తాడని చెప్పి, ఇలా రకరకాలైనటువంటి రూపాలు మన పెద్దలు మనకి తెలియచేశారు. అంతేకాదు, రకరకాల పురాణాల్లో మనకి ఏ విధంగా అయితే విభిన్న ప్రకారాల్లో ఉండేటువంటి వినాయకుళ్ళ గురించి వర్ణన లభిస్తుందో, అలాగనే ఎన్నో శిల్పశాస్త్రాలలో కూడా వినాయకుడి యొక్క వివిధ రూపాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించటం జరిగింది. ఈ శిల్పశాస్త్రాల్లో ప్రత్యేకంగా ప్రస్తావించటం అంటే ఎంత ప్రాచీనమైనటువంటి కాలం నుంచి మనకి ఈ వినాయకుని యొక్క ఆరాధన ఉందో మనం తెలుసుకోవచ్చన్నమాట. శ్రీతత్వనిధి అనేటువంటి ఒక ఏమంటాము శిల్పశాస్త్రం, అందులో ఒక్కొక్క రంగులో ఒక్కొక్క రకమైనటువంటి వినాయకుడు ఉంటారని చెప్పారు.
ఎరుపు రంగులో ఉండేటువంటి వినాయకుడు సృష్టి గణపతి అన్నారు. తెలుపు రంగులో ఉండేటువంటి గణనాయకుణ్ణి రుణమోచక గణపతి అన్నారు. అలానే బంగారు రంగులో ఉండేటువంటి గణపతిని దుర్గా గణపతి అని చెప్పి అన్నారు. ఇలాగా విభిన్నమైనటువంటి రంగుల్లో ఉండేటువంటి వినాయకులు ఉన్నారు. కాబట్టి వినాయకుని యొక్క ఒక రూపం, ఒక రంగు, ఒక ఆకారం నిర్దిష్టంగా ఇది అని చెప్పడానికి లేదు. ఎందువలన? ఎందుకంటే ఆయన ఒక రకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే. కాబట్టి పరబ్రహ్మ స్వరూపము ఏ విధంగా అయితే మనకి రకరకాల రూపాల్లో దర్శనమిస్తూ ఉంటుందో ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం భావన చేసుకొని రకరకాల రూపాల్లో మనం ఆ స్వామిని ఆరాధన చేసుకోవచ్చు. వినాయకుని యొక్క వైశిష్ట్యాన్ని తెలియచేసేటువంటి ఒక గొప్ప సాంప్రదాయాన్ని మనకి శంకరాచార్యుల వారు కూడా అందజేశారు. దీన్ని మనము పంచాయతన విధానము అని చెప్పి అంటాం. అంటే వారు ఉండేటువంటి కాలంలో మన సనాతన ధర్మంలో ఉండేటువంటి ఒక విశేషత ఏంటి అంటే, మనం మన ఇష్ట ప్రకారం ఏ దైవాన్ని కావాలంటే ఆ దైవాన్ని ఆరాధన చేసుకోవచ్చు. అది ఇతర ధర్మాల్లో అంతగా ఉండదు, ఆ అవకాశం లేదు మనకి. వారు ఏదో ఒక దైవాన్ని చెప్తారు, ఆ దైవాన్ని మనం ఆరాధన చెయ్యాలి. కానీ సనాతన ధర్మంలో విభిన్నమైనటువంటి దేవతల్ని ఆరాధన చేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి అది ఒక్కొక్కసారి ఏమైందయ్యా అనంటే కొంత ప్రమాదానికి కూడా దారితీసింది. నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అనుకోవటం మొదలెట్టారు. అప్పుడు అందరి మధ్యలో ఒక సమన్వయాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో శంకరాచార్యుల వారు పంచాయతన విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ పంచాయతన విధానంలో ఐదుగురు దేవతల్ని కలిపి ఆరాధన చెయ్యాలి. ఎవరెవరు ఐదుగురు దేవతలు అనంటే వినాయకుడు, శివుడు, పార్వతీదేవి, సూర్యభగవానుడు, అలాగనే సాలగ్రామం. సాలగ్రామం శ్రీ మహావిష్ణువుకి ప్రతీక. సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవంగా మొదటి నుంచి కూడాను ప్రకృతి ఆరాధన దగ్గర నుంచి కూడా ఆరాధింపబడుతున్నటువంటి దైవము. ఇక శివపార్వతుల్ని ఆది దంపతులు అని చెప్పి అన్నాము. మరి వీరందరితో పాటు వినాయకుడికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వబడింది అనంటే కారణమేమిటి? ఇంకా ఎంతోమంది దేవతలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ పెట్టకుండా వినాయకుడిని మాత్రమే అక్కడ ఉంచారు అనంటే ప్రధానమైనటువంటి కారణము ఎంతో ప్రాచీన కాలం నుంచి ఆరాధింపబడుతున్నటువంటి దైవం వినాయకుడు కనుక. ఆ విధంగా పంచాయతనం ఉంటేనే ఇంట్లో తీర్థం తీసుకుంటారండి, లేకపోతే తీర్థం కూడా తీసుకోరు.
బాగా పద్ధతిగా ఏమిటి సనాతనమైనటువంటి ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళకి అదొక ధర్మం. ఆ పంచాయతనం అనేది అవశ్యం ఉండాలి. కాబట్టి ఇన్ని రకాలుగా మనం చూస్తే వినాయకుడు ఎంతో విశిష్టమైనటువంటి నాయకుడు అనేటువంటి మాట మనకు కనపడుతోంది. తన తండ్రిని కూడా రక్షించినటువంటి వాడుట వినాయకుడు. ఒకసారి రావణాసురుడు శివుని యొక్క ఆత్మలింగాన్ని తీసుకుని పోతూ ఉంటే అప్పుడు వినాయకుడు దోవలో కనపట్టాట. అదే సమయానికి సంధ్యా సమయం అయింది. ఈయన సంధ్యావందనం చేసుకోవాలని అనుకుంటూ ఉంటే అప్పుడు ఈయన ఈ వినాయకుడు ఎదురుగ్గా వస్తే ఆయన చేతికి ఆత్మలింగం వచ్చి, బాబు దీన్ని పట్టుకో అన్నట్ట. అయ్యా నేను 3 సార్లు పిలుస్తాను, ఈ విగ్రహాన్ని నేను మొయ్యలేను, ఈ 3 సార్లు పిలిచే లోపల నువ్వు కనుక రాకపోతే నేను ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను అన్నట్ట. ఈయన కరెక్ట్గా ఎప్పుడైతే సంధ్యావందనం చేసుకుంటున్నాడో అదే సమయంలో ఈయన వచ్చేసేసి తొందరగా రా తొందరగా రా, నేను మొయ్యలేకుండా ఉన్నాను, మొయ్యలేకుండా ఉన్నాను అన్నాడు. ఆయన మరి సంధ్యావందనం చేసుకునేవాడు వదిలేసి రాలేడు కదా, చేసుకుంటున్నాడు. ఈ లోపల ఇతను అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఒకసారి నేల మీదకి పడితే మళ్ళీ ఆత్మలింగాన్ని పెకిలించేటువంటి ధైర్యం శక్తి రావణాసురుడికి లేదు. కాబట్టి ఏమైపోయింది, ఆయన వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ విధంగా తన తండ్రిని రావణాసురుడి బారిన పడకుండా రక్షించినటువంటి వాడు వినాయకుడు. ఇలా ఎన్ని కథలు ఎన్ని కథలు మనకి వినాయకుడి సంబంధంగా లభిస్తూ ఉంటాయి. కనుక అలాంటి వినాయకుడు అందరికీ ఆరాధ్యమైనటువంటి దైవం. మనందరం కూడాను వినాయకుడు ప్రకృతి మొత్తానికి ప్రతీక అయినటువంటి స్వామి కనుక ఆ ప్రకృతికి భంగం కలిగించేటువంటి రీతిలో వినాయక చవితులు జరుపుకోకుండా ప్రకృతికి అనుకూలమైనటువంటి రీతిలో వినాయక ప్రతిమను తయారు చేసుకొని అలాంటి వినాయకుణ్ణి, అటువంటి మట్టి గణపతినే మనందరం కూడా పూజ చేసుకుందాము. వినాయకుడు బ్రహ్మచారి అయినటువంటి వాడు, సిద్ధి బుద్ధి అనేటువంటి శక్తులు ఇస్తాడు కాబట్టి వాళ్ళిద్దరిని భార్యలని చెప్పాం. అలానే క్షేమం లాభం ఆయన వల్ల కలుగుతాయి కాబట్టి వాళ్ళిద్దరూ ఆయన యొక్క పుత్రులు అని చెప్పి అన్నాం మనం. కాబట్టి సిద్ధి బుద్ధి ఈయన ఎప్పుడూ వివాహం చేసుకున్నట్టుగా మనకి ఎక్కడా ప్రమాణమైతే ఏమీ లేదు. ఆయన ఇచ్చే శక్తులు కాబట్టి వాళ్ళిద్దరూ ఆయన భార్యలు అని చెప్పి అంటూ ఉన్నాం. కనుక అలాంటి ఘోటక బ్రహ్మచారి అయినటువంటి వినాయకుని ఎదురుగ్గా అసభ్యమైనటువంటి నృత్యాలు పాటలు పెట్టుకొని వినాయక చవితి పేరుతో పందిళ్ళు వేయటము, లేకపోతే బలవంతంగా వసూళ్లకి పాల్పడటం, ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకోకుండా నిజమైనటువంటి భక్తితో ఆ వినాయకుణ్ణి అందరం కూడా ఆరాధించుకోవాలని చెప్పి దాని ద్వారా పిల్లలకి నిజమైనటువంటి జ్ఞానబోధ జరుగుతుంది అని చెప్పి మనం అనుకుంటూ ఒక్కసారి ఆ స్వామిని గురించి తొలుతన విఘ్నమస్తమనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్.
ఫలితము సేయవయ్యని ప్రార్థన శేషదనే కదంతనావలపటి చేతి ఘంటమున వాకుననెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను దైవగణాధిప లోకనాయక. ఓం గం గణపతయే నమః.